ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్న సమయంలో భారత్, పాకిస్తాన్ దేశాల మధ్య 1971 యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో భారత్ విజయం సాధించగా అదే సమయంలో పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ విభజించబడింది. దీంతో పాక్, బంగ్లాదేశ్ సరిహద్దుల్లోని అనేక కుటుంబాలు నిరాశ్రయులయ్యారు. అప్పటి ప్రభుత్వం ఆయా కుటుంబాలకు భారతదేశంలోని వివిధ ప్రాంతాల్లో ఆశ్రయం కల్పించారు. అందులో భాగంగా నగరంలోని పాయకాపురం ప్రాంతంలో ఓ చిన్నిపాటి కాలనీ నిర్మించారు. 1984లో 40 గృహాలు 3 రోడ్లతో నిర్మించిన కాలనీ 1986లో పూర్తయింది. అప్పట్లో కాలనీకి పాకిస్తాన్ కాలనీగా నామకరణం జరిగింది. అయితే పాకిస్తాన్ సరిహద్దుల నుంచి ఏ ఒక్క కుటుంబం ఇక్కడికి వచ్చి నివాసం ఉండలేదు. దీంతో కాలనీ దెబ్బతిని నిర్మానుష్యంగా మిగిలిపోయింది. 3 దశాబ్దాల క్రితం పాయకాపురం ప్రాంతాన్ని బుడమేరు వరదలు ముంచెత్తాయి. ఆ సమయంలో అనేక మంది స్థానికులు నిరాశ్రయులయ్యారు. ఇక ఇల్లు లేక రోడ్ల పక్కన జీవనం సాగించే కుటుంబాలు మనుగడ సాగించడమే కష్టమైపోయింది. అయితే అప్పట్లో సమీప ప్రాంతాల కన్నా pakistan colony కాస్త ఎత్తులో ఉండి వరద ముంపు ప్రభావం తక్కువగా ఉంది. దీంతో అప్పటి అధికారులు పలు కుటుంబాలను కాలనీలోని ఇళ్లకు తరలించారు. అప్పటి నుంచి వారంతా ఆ కాలనీవాసులుగానే ఉండిపోయారు. ప్రస్తుతం పాకిస్తాన్ కాలనీలో 58 కుటుంబాలు నివాసం ఉంటున్నాయి.